నాకు తెలిసి నేను అనుకోవడం ఏంటంటే, ఏ మనిషి ఎప్పటికీ నరకంలో పడకూడదు. I don't want anybody to go to hell. నా బద్ధ శత్రువు కూడా పోకూడదు. ఎందుకంటే అక్కడ పోయినాక ఇక ఎంతకాలం కాలినా కూడా చావు రాదు, దానికి ముగింపు లేదు. ఇక్కడ మనం పెట్రోల్ పోసుకొని అగ్గిపుల్ల ముట్టించుకుంటే శరీరం అంతా కాలి డ్యామేజ్ అయిపోయి ప్రాణం వెళ్ళిపోతుంది. ఆ లోపల చాలా వేదన పడతాం, ఎంతో బాధపడి బాధపడి బాధ ఎప్పటికో ప్రాణం వెళ్ళిపోతుంది. నరకంలో ఎంత బాధపడ్డా కూడా ప్రాణం పోదు, ఇంకా ప్రాణం పోదు. అక్కడే ఆ బాధే ఉంటుంది తప్ప ప్రాణం పోతే ఇక ముగింపు కావడం అనేది ఉండదు. ఆలోచిస్తే చాలా భయం, చాలా భయం కలుగుతుంది. ఇంత ఘోరమైన బాధలు మనుషులు ఎందుకు పడతారంటే పాపం చేశారని కాదు, రక్షకుణ్ణి తృణీకరించినందుకు. ఎందుకంటే పరలోకానికి పోయిన చాలామంది కూడా మరి పాపం చేసిన వాళ్ళే. వాళ్ళు జన్మ పాపులు, కర్మ పాపులు, వాళ్ళు కూడా దేవునికి దూరంగా బ్రతికిన వాళ్ళే. ఇప్పుడు పరలోకంలో ఉన్నారు. ఎందుకంటే రక్షకుణ్ణి అంగీకరించినారు. దేవుడు ఏర్పరిచిన రక్షణ ప్రణాళిక వాళ్ళు అంగీకరించారు, అందుకు వెళ్ళిపోయారు. Sinners, forgiven sinners will go to heaven, but unforgiven sinners go to hell.